ఒకసారి మళ్ళీ తగ్గేదేలే.
తగ్గేది లేదు పుష్ప.
చెప్పరా కన్నా, బిగ్ బాస్ గురించి చెప్పరా. రే కన్నా,
చెప్పు ఆలోచన గురించి.
రే నాన్న చెప్పరా, ఎంత అందంగా ఉన్నావురా, సూపర్ రా. అబ్బా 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 అబ్బా, గొర్రెల భలే ఉన్నావురా.
ఏయ్
అమ్మ కోడలే.
అబ్బా అబ్బా అబ్బా, నీ తినే స్టైల్ కూడా సూపర్ ఉందిరా నాన్న. కన్నా అరే ఇయర్ ఫోన్స్ యారా?
ఉండండి, ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది.
ఎవరు ఎవరు ఎవరు? నాగార్జున గారుగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్నావా? చెప్పరా రే, బ్రేకింగ్ న్యూస్ రా.
వద్దు, పెద్ద ఫోన్ ఐఫోన్ ఐఫోన్
అది ఈసిందిరా.
అబ్బా
ఐఫోన్ ఉందమ్మా.
ఓ డల్లింగ్ ఏమన్నా
సూపర్ రా, సూపర్ రా డార్లింగ్.
ఆమె ఇప్పుడు మాట్లాడు కొట్టు.
ఓకే ఓకే, రేవంత్ రెడ్డి గారా? ఓకే మాట్లాడేసి తొందరగా. చెక్క క్యాష్ అడుగు. No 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 no, this is too much.
అనా
చెప్పరా చెప్పరా కన్నా.
చెప్పరా మైక్
కృష్ణనగర్ కాడికి వచ్చాను రేవంతనా, నేను కొంచెం కళ్ళు మూసుకున్నాను, తలనొస్తాను కళ్ళు మూసుకున్నా. మీరు ఫోన్ చేయండి, నువ్వని చేసుకోలేదు, నేను చూడలేదు, గమనించరా. నువ్వు అది బతకలేవు కదా మహబూబ్నగర్కి.
ఓ
ఖమ్మం పోయింది, ఖమ్మం.
ఖమ్మం వెళ్ళిపోయాడు కొట్టుకుపోతుందని.
ఖమ్మం పోయినా ఒరే నీకు కూడా కొడుకుతురా కొడుకైతే గొప్ప కాదు, గొజ్జలంజ కొడుకు ఆడదా మీద బతుకు నా కొడుకుని పోయి ఏంట్రా
బూతులు వద్దని
ఎందుకు బూతురా?
నంజుకున్నారా చేతగా నా కొడుకురా, వేస్ట్ నా కొడుకురా, ఆడదా మేము బతుక నా కొడుకు వేస్ట్ నా కొడుకురా.
ఏ ఒరే సరిగ్గా తిరగట్లేదురా నాలిక, మరమరాలు నవ్వులే.
మరమరాలు తగ్గేదేలే, మొత్తం పెరిగేదే.
తగ్గేదేలే. పుష్ప 3 ఆరా నీతో ప్లానా?
మరమరాలు 3. మీరిద్దరు బాగానే ఉంటారు.
ఏ కుర్చీ తాత పోవాల్సి కోపం వస్తుంది అక్కకి.
నేను ఎవరిని నా రేంజ్
సెలబ్రిటీ కమ్యూనిటీకి వెళ్ళి పడుతుంది.
అమ్మన్రా అమ్మా.
చేయండి చేయండి.
Bigg Boss
Okay, God bless you my child.
season 8, Bigg Boss season 8కి మన lokulu kakulu aunty వెళ్ళబోతుంది త్వరలో.
కాంటాను కాదు కొడుకు అమ్మానన్నా
త్వరలోనే అమ్మ అమ్మ
అమ్మ అమ్మ
నమస్కారం చేసుకోనా మీ తల్లి
అమ్మ వెళ్ళబోతుంది. యో బిగ్ బాస్ 8కి ఇదిగో చూడండి, మరమరాలు తింటున్న lokulu kakulu aunty Bigg Boss 8కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తుంది. అందరూ చూడండి,
ఏమన్నా నాగన్న గారు మీరు నాగన్న.
షేక్ చేస్తుంది.
ఏ బూతులు మాట్లాడకండి.
ఆల్రెడీ ఇప్పుడే ఫోన్ మాట్లాడింది నాగార్జున
ఒరే
అరే బూతులు మాట్లాడొద్దు అన్న ప్లీజ్.
గారితో. అసలు బూతులు మాట్లాడదు.
ఒరే కన్నా, నేను గణపతి ఫోటో తీసుకున్నాను రే, సిగ్గు శరాలు రోసాలు లేవా?
అరే బూతులు మాట్లాడద్దు. నాగార్జున గారు ఏమన్నారు?
ఎందుకు అదే యేసునాథా ఈ బిడ్డని క్షమించు.
అమ్మా నాకు చేస్తావా?
అరే అరే అరే
ఏమన్నా సతీసేన పాత్రనా, కరెక్ట్ సతీసేన పాత్రనా? నువ్వు అంత పెద్ద మందిరం కడితే అది నీ డబ్బులు కాదు. కల్లా పేరు అయిపోని రెండో పెళ్లి చేస్తున్నావు, మూడో పెళ్లి చేస్తున్నావు. ఏంటన్నా 100 కోట్లు ఇస్తాను, 1000 కోట్లు ఇస్తాను, ఫోన్ చేస్తే కట్టేసి నేను రాను కాదని చెప్తున్నాను. ఎందుకన్నా ఇదేనా పద్ధతేనా?
బిగ్ బాస్
పోతాం నరకానికి.
అందరూ పోతారు, నువ్వు స్వర్గానికి వెళ్తారా?
ఏరా ఏ రకంగా ఇంత పెద్ద ఇవాళ ఒంటరిగా ఎవరు మొగలు ఉండరా?
ఎవరుండ్రు?
ఎవరుండరా
చెప్పండి రా. సింహం ఇక్కడ ఎవరున్నారు ఇక్కడ?
తగ్గేదే
తగ్గేదేలే.
తగ్గేది లేదు.
వేసేసాం అంత మళ్ళీ మామూలుగా ఉండదు ఇంకా. ఎవరు డిస్టర్బ్ చేయకండి ఎవరు.
ప్రతి తెలంగాణ నా కొడుకు చదువునికి వచ్చి తెల్లవారు చదువుకున్నదా లవ్వులంటే ఏమన్నా పాపం అయిపోయిందా?
ఒరే నానా బూతులు
ప్రభు రాకలు ఏందన్నా
ఏ బూతులు వద్దురా,
తిట్టకరా.
చెప్పాను. అందరూ నా పేరు నాలుగు కూడా లవ్ మ్యారేజ్ అవసరం లేదు, I don't care.
బూతులు వద్దురా.
మీ ఆయన ఏం చేస్తాడు రా నాన్న?
మీ లవ్ స్టోరీ చెప్పండి.
అరే కన్నా, మీ ఆయన ఏం చేస్తాడు?
వాడెవరా
మరి లవ్ మ్యారేజ్ అన్నావు.
వాడెవరా? ఏ ఏ రంజకొడుకు రే రే నా తరపున సరే
అరే బాబోయ్.
బూతులు వద్దు మాకు.
ఏ కన్నా తమ్ముడు మీరందరు బాగున్నారు. ఒకటే మాట నాది, ఒకటే మాట. ప్రతి ఒక్కరూ ప్రభు నమ్ముకో, ప్రే చేసుకోండి. అమ్మకు డాడీకి మంచిగునే దాన్ని మొగోళ్ళు అంటారు. ఇప్పుడు నా కొడుకు నన్ను మొగోళ్ళు అంటే ఎంత గొప్ప హ్యాపీ.
సూపర్ పులి.
గుళ్ళని కొడుకు కన్నా ఒకటే కొడుకు, పెళ్ళి అయిపోయింది, జాబ్ చేస్తున్నాం. పొద్దున మా అన్న అయిపోయేసారి ఫోన్ చేశాను, మా అన్నయ్య మా సొంత అన్నయ్య, జతమా మీ కొడుకు నా అల్లుడు గారు ఊరికి బండి మీద పోతున్నా, పిలిస్తే కూడా పలుకుడా పోతున్నారు అంటే నాకు మాట వాడు పెళ్ళి అయిపోయింది, పొద్దున్న పోతే 9 పోతే రాత్రి 9 వస్తాడు, తింటాడు పండుకున్నా టైం దొరకదు అంటే మా ఇంటికి ఒకసారి వస్తే పక్కనే కదా జ్యోతమ్మా, వస్తే బాగుంటుంది, మా సేవ మేము చేస్తున్నాం కదా అన్నాడు. అంటే వాడు బిజీ వాళ్ళు ఉన్న కాలు దొరకదా సండే రోజు చెప్తాడు.
సరే సరే, కంటిన్యూ కంటిన్యూ.
Continue Bigg Boss.
ఏమైందా?
అరే నాన్న ప్రతి ఒక్క మనవి, ఒక విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు ఎంత హీరో హీరోలైనా సరే ఎవరైనా ఏమన్నా రామారావు గారు వదబాతకు 50 లక్షలు అంటే ఇచ్చావంటే నిజమేనా పదమేనా నీకు తెలుసు. నువ్వు మంచోడు, మంచి నాకు 5 లక్షలు ఇచ్చావు కానీ ఇవ్వలేరు, కానీ ఎందుకు చేస్తున్నాడు?
నిజమే
ఎక్కడ రూమ్ లేదు, కిరాయి లేదు, రోడ్డు మీద అనుకుంటున్నా. ప్రభు కిరక నా కిరక, తప్పు ఏం తల వంచను సింహం ఇక్కడ ఏంటన్నా
అంతే.
ఏంటో చూపేంటా?
లే చూడకండి, కళ్ళల్లో
ఏ బూతులు రెడీ
ఒరేయ్ నానా
కలిపెట్టి చూడకూడదు, కోపం వస్తుంది.
రెడీ.
నేను పొద్దుకి తల మీద నరాలు లాగుతున్నాయి కోట్ల మంది. బయటకు వస్తే పొద్దున 5:30 లేచి ప్రేయర్ చేసుకుని బయటకు వస్తే చాలు ఒకటే టార్చర్, సెల్ఫీ సెల్ఫీ నా పూట మీద పడుతున్నారే.
అబ్బా
అమ్మకు ఎంత హెల్ప్ చేయాలని తెలియదు.
మింగే మింగే.
నాకంటూ కొడుకు తల్లిగా చూసుకోవాలని బాధ్యత. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు,
సీఎం గారు కాదు ఇప్పుడు ఎక్స్ సీఎం.
చంద్రబాబు సార్
ఒరే ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు గెలిపిస్తే నేనే. ఏమన్నా మేఘసారు పవన్ కళ్యాణ్ గారు, హీరో మారిపోయిన గారు, ఏదైనా దొంగనా తమ్ముడు గెలిపించినప్పుడు ఏమన్నా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు, అక్క గెలిపించాక నీకు 50 కోట్లు ఇచ్చినాక 5 కోట్లు ఇచ్చినాక నీకు అన్నావు.
అది మరే ఫోన్ చేస్తాడు.
ఏనా బర్త్డే ఉందక్క, నేను ఫోన్ చేసి 100 సార్లు ఫోన్ చేపించి బర్త్డేకి వచ్చినాక నీ కారు పంపించినాక అది ఫోన్ చేసా. ఇదేనా మాట? మాట మీద నిలబడండి రా నా కొడుకు రా. ఒరే నువ్వు సర్వీస్ చేయకుండా మాత్రం నేను వచ్చేదంతా
పవన్ కళ్యాణ్ గారు,
చెక్ రేపు పొద్దున్న పంపించేస్తాడులే చెక్.
పవన్ కళ్యాణ్ గారు
చెక్
అన్నా తమ్ముడు పవన్ కళ్యాణ్ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అక్క, నీ గడ్డం కట్టేస్తున్నాక నువ్వు చెప్పిన నా బర్త్డేకి ఇలా రావాలక్క అన్నావు. ఎందుకంటే నువ్వు ఒక తమ్ముడు నాకు ఇష్టం. మీ అన్న చిరంజీవి గారు కూడా ఫోన్ చేస్తారు. ఎందుకన్నా పోయేటప్పుడే తీసుకెళ్తాం, పోయేటప్పుడే తీసుకెళ్తాం, ఏం రాదు.
ఏముండదు, ఏం రాదు.
ఒక్కరు కోరిక గెలిపించారు, ఉన్న వాళ్ళకు లేని ఒక్కరు అందరూ ఒకటే తలిపినా భర్త భర్త బిడ్డను భర్త మాట. ఒరే గొజ్జన కొడుక పూట మాట మానేసాను.
కానీ కానీ కంటిన్యూ.
నీ కొద్ద నువ్వు జూమ్కి వెళ్ళా తిట్టి పడుతుంది.
ఒరే జీసపు ఫోన్ నెంబర్ అక్క
ప్లీజ్ రా, తిట్టకరా.
అరే తిట్టకుర్రా.
అన్వే, అక్క అక్క అన్వే.
అక్క అక్క చెప్ప అక్క కన్నా చెప్పరా కన్నా.
పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారు. జ్యోతక్క రెడీ.
ఒక్క జ్యోతక్కని వెలుగుని
అది
వెలుగురా నువ్వు, మా అందరికి వెలుగురా నువ్వు.
దేవుడు నాకు ఎందుకొని ఇక్కడ పెట్టుకున్నాడు.
హల్లెలూయా తండ్రి.
ప్రభు కోటి వందలు వేసేకు.
God bless you my child.
sir
ఏ లంచ కొడుకన్నా నాకు ఒక రూపాయి ఇచ్చారా? ఫ్రీ కొత్త ఉత్తవుడు నా కొడుకులు.
మాట్లాడితే బూతులు తిట్టకు, నీకు దండం. సెన్సార్ కటింగ్లు చేయలేదు, చచ్చిపోతున్నాం. చెప్పండి చెప్పండి.
అరే ఏరా కవాడు కూడా రాజేష్ నా కొడుకు ఏ పొద్దు నాకుండా తక్కువమ్మా.
చెప్పండి. ఏంటి కవలు కూడా రాజేశా?
కవాడు కూడా రాజేష్ నా కొడుకు నా పేరు చెప్పుకొని 20 కోట్లు ఇస్తున్నాను లంచ కొడుకు.
ఓకే ఓకే. 20 కోట్ల?
20 కోట్లు నా పేరు చెప్పుకొని అక్క అక్క అనుకున్న ఒక తల్లిగా ప్రేమిస్తాం. ఇప్పుడు నువ్వెవరో నేనెవరో అందరినీ కుదురుకున్నా నేనా?
నీకు చాలా రేంజ్ ఉందిరా, నేను తక్కువ చేస్తున్నాను.
ఇప్పుడు మీరందరూ నా
అయ్యో బాబోయ్, నీకు దండం. ఎన్ని కటింగ్లు చేయాలి అసలు ఈ వీడియో? ఏమైనా బుద్ధి ఉందా లేదా?
ఏంట్రా పంది నా కొడుకు నా దాని మీద
సరే సరే, కానీ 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 కంటిన్యూ కంటిన్యూ. మరమరాలు ఎవరిచ్చారా నాన్న? బాగా తింటున్నారా?
నీ అమ్మ మూడు
నీకు దండం పెడతా, తర్వాత తిడుతులే, ముందు కంటెంట్ చెప్పు. ఇప్పుడు మన వరదలకు కొట్టుకుపోతున్నారు అక్కడ. మన చూడు విజయవాడ గురించి చెప్పు.
వరదలు రావడానికి కారణం మీరేనా?
విజయవాడ మొత్తం వరదలతో కొట్టుకుపోతుంది. టీడీపీ సీఎం గారు ఏం చేస్తున్నారు? డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు చెప్పు.
ఎవడు గుద్ద రాసుకున్నాను కానీ ఎవడేమి నడిపేదా? ఆ విజయవాడ మునిపోయింది. ఇప్పుడైనా జ్ఞానం తెచ్చుకుంది, అది కూడా మనకు కూడా వస్తుంది, మనకు కూడా వస్తుంది.
మనకేం మునిగిపోతే
ఏ అది కూడా గొప్పనబే. ఉన్న గంత గబ్బంతా ఇక్కడ ఉందిరా, ఉన్న గబ్బంతా ఇక్కడ ఉందిరా.
ఈ కొండ అవునా? ఓకే.
ఈ నెల ఈ సంవత్సరం లోపల మనం ఏమైతుందో తెలియదు. ఏం బతకాలో ఆశ ఉందబే.
బా ఏం ఎక్స్ప్రెషన్ రబ్బా, సూపర్ రా నువ్వు.
పుట్టిన మంచి ఇట్టక తప్పదు, దుట్టిన మంచి పిట్టక తప్పదు.
పౌరులు
అరే కన్నా అమ్మానంటావు రే కొడుక, నువ్వు సన్న గులిగదని నా చావుని నా ప్రభు నా ఇంటర్నే చూపించాడు.
చెప్పరా అమ్మా, చెప్పరా చెప్పరా కొన్ని.
దేనికి కోటి వందాలు, బంగారు పాలు కోటి వందాలు.
ఓకే.
ఏసయ్యా ప్రభు నన్ను ఇంత పెద్ద వాడుకుంటున్నావు ప్రభు, నాతో మాట్లాడుతున్నాను, నాతో జోగొస్తున్నాను, తినిపిస్తున్నా అంటే ఎంత గొప్ప పుణ్యం చేసుకుంటూ వస్తారా చెప్పనానా?
అవును, కానీ బూతులు తిట్టొద్దు.
వస్తా రే కన్నా
ఇప్పుడేనా చెప్పింది?
నాకు
దేవుడు చెప్తున్నా అట్లా తిట్టమని.
అరే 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 అరే.
రే రే కష్టపడి పని చేసుకురా రే. నా ఫోటో తీసుకుంటే మీకు యాభై లక్షలు
దేవుడు చెప్తున్నా తిట్టమని చెప్తున్నా.
ఆ కింద పడిపోతుంది తినండి.
దేవుడు
రే
అరే మరమరాలు తినేరా, పడిపోతున్నారా నాన్న?
నాన్న మంచిగా తినరా నాన్న, మీద పడుతున్నాడా.
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చేవాళ్ళు.
సంచులలో ఏముంటాయమ్మా?
బట్టలు
చెప్పరా కన్నా, ఏ వరదల బాధితులకి ఏమైనా పంపుతున్నారా డబ్బు?
టిఫిన్ తెచ్చుకున్నా? టిఫిన్
వజ్ర భద్రకు ప్రతి ఒక్కరు ఆదుకోండి.
నిదానం నిదానం నిదానం.
రంజన్ పెడుతున్నా అమ్మ. నీళ్ళ నీళ్ళ నీళ్ళ.